ఉపాధికి రాష్ట్రంలో స్వయం ఉపాధికి సంబంధించి మరో కీలక పథకంతో చంద్రబాబు ముందుకొచ్చారనమాట. పేదలపై భారం తగ్గేలా ప్రతి మండలంలో జనరిక్ ఔషధాలు లభ్యమయ్యేలా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. జన ఔషధి స్టోర్లు పెట్టేందుకు బీసీ కార్పొరేషన్ నుంచి వచ్చిన దరఖాస్తులు పరిశీలించి తక్షణమే అనుమతులు ఇవ్వాలని ఆదేశించారు. రాష్ట్ర సచివాలయంలో మనకి వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులతో సమీక్షించారన్నమాట. ఆరోగ్య బీమాలో మార్పులు, కొత్త వైద్య కళాశాల నిర్మాణం, ఉచిత వైద్య పరీక్షలు, యోగా, నేచురోపతి సేవల విస్తరణపై కూడా ఆయన సూచనలు చేశారు. ప్రతి నియోజకవర్గంలో 100 పడకల ఆసుపత్రి నిర్మించేలా కార్యాచరణ చేయాలన్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే 25 లక్షల వరకు వైద్య బీమా అన్నమాట. ఎన్టీఆర్ వైద్య సేవ కింద 25 లక్షల వరకు వైద్య బీమా అందించే అంశంపై ముఖ్యమంత్రి అధికారులతో చర్చించారు. ప్రస్తుత విధానం 1.43 కోట్ల కుటుంబాలకు మాత్రమే లబ్ధి జరుగుతుందని, దీన్ని 1.63 కోట్ల కుటుంబాలకు వర్తింపజేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. వైద్య బీమా అమలైతే 5.02 కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుందన్నారు. ప్రతి గ్రామంలో ఆరోగ్య రథం ద్వారా సంచార వైద్యశాల అందించాలని చెప్పారు. 108 వాహనాల సిబ్బందికి యూనిఫామ్ అమల్లోకి అయితే తేవాలన్నారు. త్వరలో ప్రారంభించే ఎన్టీఆర్ బేబీ కిట్ పథకంలో ఇవ్వనున్న నమూనా కిట్లను కూడా ఆయన అయితే పరిశీలించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్క హెల్త్ ప్రొఫైల్ కూడా రూపొందించే క్రమంలో ప్రతి నియోజకవర్గానికి సంబంధించి వివరాలు అయితే సేకరించాలన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయన ఏం చెప్తున్నారంటే ప్రత్యేకంగా జన ఔషధి స్టోర్లు అయితే ఏర్పాటు చేసి అందులో బీసీలు అంటే బీసీలకు ఉపాధి అవకాశాలు అయితే కల్పించాలని చెప్పేసి ఈయన అయితే అన్నారు. అంటే సబ్సిడీ మీద అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సబ్సిడీ మీద అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి అప్డేట్ కూడా మీకు మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ కూడా మీకు అయితే అందిస్తూ ఉంటాను నేను. ప్రతి అప్డేట్ కూడా అయితే మన ఛానల్ ద్వారా మీకు అయితే వస్తూ ఉంటుందన్నమాట.